ప్రభా, నిజంగా ఈ శుభదినాన్ని వారికి మీరు అనుగ్రహించినందుకు వందనాలయ్యా. మరి వారి రక్షణ జీవితాన్ని కాపాడుకొని నాయన దేవా నీ రాకడ కొరకు సిద్ధపరచబడ్డానికి సహాయం చేయండి. పాపముల విషయమై చనిపోయినటువంటి మనము మరలా ఎలాగో దానిలో జీవించడం అన్నట్లుగా నిజముగానే తండ్రి పాపములను పాతి పెట్టుకొని క్రీస్తు అయినటువంటి నీలో బ్రతికించబడి దేవా నీ కొరకు బ్రతికి నీ కొరకు జీవించి నీ సన్నిధిలో సాక్షులుగా ఈ ప్రాంతంలో నిలవడానికి కృప చూపండి. అన్ని విధాలుగా మేలు చేయండి. 99 మంది నీతిమంతుల విషయమే కలుగు సంతోషము కంటే ఒక్క పాపి రక్షించబడితే పరలోకములో ఎంతో సంతోషం కలుగుతుందని లేఖనాలు సెలవిచ్చినట్టు ఇటువంటి గొప్ప సంతోషం ఇహమందు పరమందు మీరు ఇచ్చినందుకు వందనాలు చెల్లిస్తూ నీ రక్తము ద్వారా కడగబడుచున్న నీ బిడ్డలు యేసు నామమున నీలో స్థిరపరచబడుదురుగా కానీ ప్రార్థిస్తూ యేసు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి.
గణేష్ బాబు గారు యేసు ప్రభు వారిని మీ సొంత రక్షకుడిగా అంగీకరించారా? నీ పాపాలన్నిటి మీద నీకు జయం కలిగిందని నమ్ముతున్నావా? ఇంతకుముందు చేసిన ఏ పాపం కూడా ఇక నేను చేయనని చెప్పి తీర్మానం చేసుకున్నారా? ప్రతి పాపానికి దూరంగా ఉంటూ యేసు ప్రభుకు దగ్గరగా జీవిస్తూ ఆయన బిడ్డగా బ్రతికి నీ జీవితంలో దేవునికి సాక్షిగా వాడబడతారా? నీ జీవితకాలం అంతా బాప్తీసం తీసుకున్న తర్వాత నీ కుటుంబం కొరకు, మరి మీరు వస్తున్న సంఘం కొరకు, మీ తల్లిదండ్రుల కొరకు, మీ అత్తమామల కొరకు అందరినీ కూడా ప్రభువులో సరైన విధానం నడిపించడానికి ఇష్టపడుతున్నారా? ఇష్టపడుతున్నారు. మరి ఈ బాప్తీసం కొరకు ఎవరిని బలవంతం చేశారు? నీవంతా నువ్వే తీసుకుంటున్నావు. యేసు ప్రభు వారు కల్వరి శిలువలో నీ కొరకు మరణించి తిరిగి లేచాడు, పరలోకానికి వెళ్ళాడు, మరలా తిరిగి వస్తున్న విశ్వాసం మీకుందా? ఉంది. మరి ప్రతి ఆదివారం దేవుని మందిరానికి వచ్చి దేవుని నామాన్ని కనపరుస్తారా? ప్రతి శుక్రవారం ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తావా? నీకున్న రాబడినంతట్లో కూడా దేవుని భాగాన్ని ఇచ్చి దేవుని కనపరుస్తావా? మరి అందరి కొరకు ప్రార్థన చేస్తావు, సంఘ సమాజం కొరకు. ఇంకా నీ వలె అనేక ఆత్మలు నశించిపోతుండగా వారు కూడా రక్షణ పొంది దేవుని రాజ్యాన్ని సిద్ధపడాలని చెప్పి ప్రార్థన చేస్తారా? సరే, మంచిదయ్యా. మరి ప్రభువు నాకు ఇచ్చిన అధికారాన్ని బట్టి, నీవు ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి ఇప్పుడు దేవుడు పరలోకం తొంగి చూస్తూ ఉన్నాడు. అలాగే భూమి మీద సజీవులుగా దేవుని సేవకులుగా మేము కూడా ఉన్నాం. మేమందరం కూడా నీ బాప్తీసానికి సాక్షులమై ఉన్నాం. కాబట్టి మరి దేవుని యొక్క దూతలు తొంగి చూస్తున్న ఈ సమయంలో నీకు బాప్తీసం ఇవ్వడం కొరకు నేను ఇష్టపడుతున్నాను. ఈ రోజున మరి నీ యొక్క పేరు జీవగ్రంథంలో రాయబడతా ఉంది. అందుకొరకు మీరు ప్రార్థన చేసుకోండి. ముఖ్యంగా మరి లోకంలో ఉన్నటువంటి ప్రతిదాన్ని కూడా విసర్జించారు కదా, ఇంకా ఏమి లోకంలో ఉన్నటువంటి ఏది కూడా మీకు మరి అక్కర్లేదని చెప్పి తీర్మానం చేసుకుంటా పూర్తి సంపూర్ణంగా చేసుకుంటా. సరే.
ఎవరి బలంతో ఏం లేదు. గణేష్ బాబు, నీవు ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి, ప్రభువు నాకు ఇచ్చిన అధికారాన్ని బట్టి బాప్తీసం ఇస్తాను.
మూసుకో,
ముక్కు మూసుకోండి.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో.
అమ్మ సృజన, యేసు ప్రభువారిని రక్షకుడిగా అంగీకరించారా? నీ పాపాలను బట్టి నేను జయం కలిగిందని నమ్ముతున్నావా? ఇక నేను ఏ పాపం చేయను, నా ప్రభు కొరకు పరిశుద్ధంగా జీవిస్తాను తీర్మానం చేసుకున్నావా? ఇక ఎన్నటికీ ఏ పాపం చేయకుండా నమ్మకంగా దేవుని కొరకు సాక్షిగా జీవిస్తావా? యేసు ప్రభు వారు నీ పాపాల కొరకు మరణించాడు, ఆయన తిరిగి లేచాడు, సమాధి నుండి పరలోకానికి వెళ్ళాడు. మళ్ళీ తిరిగి వస్తే యేసు ప్రభుతో నేను కూడా పరలోకంలో ఉంటుందని చెప్పి విశ్వాసం నీకుందా? మరి నీ భర్తని ఏమన్నా బాప్తీసం కొరకు బలవంతం చేశారు?
బట్టలు
నీ అంత నువ్వే తీసుకు. మరి ప్రతి ఆదివారం దేవుని మందిరానికి వచ్చి దేవుని నామాన్ని కనపరుస్తారా?
ఆగు డాడీ.
ప్రతి శుక్రవారం ఉపవాసం ప్రార్థన చేస్తారా? నీ కలిగినంతట్లో కూడా దేవుని భాగాన్ని దేవుని నామాన్ని కనపరుస్తారా? రాబోయే దినముల్లో దేవుని సాక్షి బ్రతుకుతూ దేవుని రాకడ కొరకు సిద్ధపడతావా? మరి నీ భర్త కొరకు, నీ పిల్లల కొరకు, నీ అత్తమామల కొరకు, తల్లిదండ్రుల కొరకు ప్రార్థన చేసి వారిని కూడా ప్రభువులో స్థిరపరచడానికి ఇష్టపడుతున్నావా? మరి అనేక మంది నశించిపోతున్న ఆత్మల కొరకు నీవు కూడా ప్రతిరోజు ప్రార్థన చేస్తావా? మరి సంఘ సహవాసంతో కూడా కలిసి ఆయా సమయాల్లో ప్రార్థన కార్యక్రమాలకు వచ్చి ప్రభునామాన్ని కనపరుస్తావా? మంచిదమ్మా, నీవు ఇచ్చిన సాక్ష్యానికి మేమందరం కూడా మరి చెప్పినటువంటి మాటలు బట్టి నీ సాక్షులమై ఉన్నాం. బాప్తీసానికి పరలోకంలో దేవుడు తొంగి చూస్తూ ఉన్నాడు. దేవుని యొక్క దూతలు కూడా ఎంతో నీ కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు. బైబిల్లో ఒక మాట ఉంది, 99 మంది నీతిమంతుల విషయమై కలిగి సంతోషించంటే ఒక పాపి రక్షించబడితే పరలోకంలో ఎక్కువ సంతోషము. ఇది దేవుని సంతోషపరిచే కార్యం. దేవుడు నిన్ను బట్టి మరి మారు మనసు పొంది బాప్తీసం తీసుకునే భర్తను బట్టి ఎంతగానో సంతోషిస్తూ ఉన్నాడు. కాబట్టి మీరు కూడా మీ జీవిత కాలమంతా మరి దేవుని యొక్క మహా సంతోషాన్ని అనుభవిస్తూ సంపూర్ణ సంతోషంగా ముందుకు సాగాలని చెప్పి నేను కూడా ఆశిస్తాను. మరి మంచిది, మంచి సాక్షిని తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో బాప్తీసం ఇస్తాను.
పరమాజీ
నివము నాకు నివ్వా తిరిగి లేచెను నాతో.
పరమ జీవము నాకు నివ్వా
పరమా జీవము నాకు తిరిగి లేచెను నాతో
లేచెను నాతో నుండా నిరంతరము నన్ను నడిపించును.
నిరంతరము నన్ను నడిపించును, మరలా వచ్చి కొని పోవును, నిరంతరము నన్ను నడిపించును, మరలా వచ్చి యేసుకొని పోవును. యేసు చాలును చాలును, యేసు చాలును చాలును, ఏ సమయమైన ఏ.
వారు నూతనంగా జీవాన్ని పొందుకొని పరలోక రాజ్యం కొరకు సిద్ధపడుతూ ఉన్నారు. నీ ఆత్మచేత వారిని బలపరిచి పరిశుద్ధాత్మను అభిషేకించి దేవా వారి జీవిత కాలమంతా నీతో నడవడానికి కావలసిన మీ ఆత్మ సహాయము దయచే ప్రభా నీకు వెళ్ళకుండా, పడిపోకుండా, జారిపోకుండా బిడ్డల ప్రభా ఏ పాపములకు వెళ్లకుండా పరిశుద్ధపరిచి మీ యొక్క రక్తం చేత కడిగి శుద్ధీకరించినందుకు కొరకై స్తోత్రం. మీ ఘననామానికి మహిమ చెల్లిస్తూ రాబోయే దినముల్లో బలమైన సాక్ష్యం కలిగిన కుటుంబంగా నీ సాధనాల సాక్షులుగా ఆ కుమారుని కుమార్తెను వాడుకొనమని ప్రార్థన చేస్తూ దయగలిగిన మీ హస్తాలకు అప్పగించు మీ సేవకుని ప్రార్థన ఆలకించి యేసు ప్రభు నామాన్ని బట్టి ప్రార్థించడానికి వేడుకొనుచున్నాం తండ్రి.
ఆమేన్. మరి కుమారుడు ప్రభా నీ సన్నిధిలో ఎదిగి ఫలించడానికి కృప చూపండి.
మాట్లాడు వీడియో తీసుకో.
జ్ఞానమందు వయసునందు పెద్దల దయలో మీ దయలో వర్ధిల్ల చేయండి. మరి 2 సంవత్సరాల బిడ్డను కాపాడి 3వ సంవత్సరంలో ప్రవేశపెట్టి ఉన్నారు. మరి నాయన కేక్ కట్ చేస్తుండగా ఇటువంటి తీపి గుర్తులతో మరి ఎన్నెన్నో సంవత్సరాలు ఘనమైనటువంటి బర్త్డేస్ జరుపుకొనును గాక అని మేము ప్రార్థిస్తున్నాం.
టైట్ ఉన్నారు అన్ని పెట్టు, అన్ని పెట్టు. ఆమేన్,
దేవా నీకు వందనాలు. నీ బిడ్డను వర్ధిల్ల చేయండి, బలపరచు. తల్లిదండ్రులకు లోబడి, నీకు లోబడి, నీ మాట విని, తల్లిదండ్రుల మాటకు లోబడి వారి మాట వినే మంచి మనసు ఈ చిన్న బిడ్డకు మీరు ఇచ్చి నడిపించండి. యేసు నామమున అడుగుచున్నాం తండ్రి.
ఆమేన్. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామంలో ఈ యొక్క గణేష్ బాబుకు మహిమ కుమార్ అనే పేరు పెట్టుచున్నాము తండ్రి. అలా సృజనకు మహిమ అనే పేరు పెట్టుచున్నాము తండ్రి. ఆమేన్. తండ్రి యొక్కయు
ఇటెళ్ళు నాన్న, అటెళ్ళు నాన్న.
కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామంలో మనోహాకు పుట్టెంటుకలు కట్ చేస్తున్నాం.
ఆమేన్.
ఆమేన్.